నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. Delhi C M Arvind Kejriwal ను కేంద్ర దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ మార్చి ఇరవై ఒకటిన అరెస్ట్ చేసింది. ఈ అరెస్టు నియంతృత్వ ధోరణికి ఒక నిదర్శనము అని చెప్పి ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తున్నాయి. నాలుగు వందల ఎంపీ స్థానాలు గెలవడమే లక్ష్యంగా పెట్టుకున్న ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వము ఆ లక్ష్య సాధన దిశగా ప్రతిపక్షాలని కట్టడి చేస్తోంది, ఎన్నికల్లో పోటీ కూడా చేయలేని పరిస్థితిలోకి తీసుకొని వస్తుంది అనేది వినిపిస్తున్న విమర్శలు. మార్చి ఇరవై ఒకటిన మన దేశంలో మూడు కీలక పరిణామాలు జరిగాయి. వాటిలో ఒకటి, సుప్రీంకోర్టు ఆదేశించిన విధంగా డోనార్లు, పార్టీలు యునీక్ నంబర్లతో కూడిన ఎలక్టోరల్ బాండ్స్ కంప్లీట్ లిస్టును స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్చ్ ఇరవై ఒకటినే బయటపెట్టింది. రెండోది, అరవింద్ Kejriwal ను ఈడీ అరెస్ట్ చేసింది. మూడో పరిణామము, కేంద్ర IT శాఖ కాంగ్రెస్ పార్టీ బ్యాంక్ అకౌంట్లను ఫ్రీజ్ చేసింది, స్తంభింపజేసింది, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చేసింది. ఈ మూడు వార్తలు కూడా చూడ్డానికి వేరువేరుగా అనిపిస్తాయి, బట్ ఇవన్నీ కూడా సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జరిగినవి, ఒకదానితో ఒకటి సంబంధం ఉన్నవి. డాట్స్ ని కనెక్ట్ చేసి అర్థం చేసుకున్నప్పుడు మనకు క్లియర్ గా ఎస్టాబ్లిష్ అవుతుంది మన దేశము నియంతృత్వ ధోరణి వైపు అడుగులు వేస్తోందా అని చెప్పి. ఫస్ట్ ఎలక్టోరల్ బాండ్స్ కి సంబంధించిన కంప్లీట్ లిస్ట్ బయటకు వచ్చింది కదా, ఆ లిస్ట్ లో అరబిందో ఫార్మా కంపెనీ నుంచి బీజేపీకి నలభై కోట్లు వెళ్ళాయి అని చెప్పి ఎస్బీఐ స్పష్టంగా చెప్పింది. లిక్కర్ స్కామ్ లో అరబిందో ఫార్మా కంపెనీ డైరెక్టర్ శరత్ చంద్రారెడ్డిని ఈడీ రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదిన అరెస్ట్ చేసింది. అట్లా అరెస్ట్ చేసిన తర్వాత సరిగ్గా ఐదంటే ఐదే రోజులకు, అంటే నవంబర్ పదహైదు రెండు వేల ఇరవై రెండున అతనికి సంబంధించిన అరబిందో ఫార్మా కంపెనీ బీజేపీకి ఐదు కోట్ల రూపాయలు ఇచ్చింది ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో. వాటిని బీజేపీ నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండున ఎన్కాష్ చేసుకుంది. ఇదంతా కూడా ఆ డేటా చెప్తోంది. రెండు వేల ఇరవై మూడు మే తొమ్మిదిన శరత్ చంద్రారెడ్డికి కోర్టు బెయిల్ ఇచ్చింది. ఈ బెయిల్ను ఈడీ కనీసం అపోజ్ కూడా చేయలేదు. బెయిల్ క్యాన్సిల్ చేయమని చెప్పి కోర్టును ఈడీ అడగలేదు. మేలో బెయిల్ మీద వచ్చిన శరత్ చంద్రారెడ్డి జూన్ ఒకటిన అప్రూవర్గా మారాడు. నేను స్వచ్ఛందంగా ఈ కేసుకు సంబంధించిన నిజాలను బయట పెట్టాలి అనుకుంటున్నాను, నేను అప్రూవర్గా మారిపోతున్నాను అని చెప్పి అతను కోర్టుకు చెప్పాడు. ఈడీ స్వయంగా నవంబర్లో ఈ శరత్ చంద్రారెడ్డిని కోర్టు క్షమించాలి అని చెప్పి పార్డన్ పిటిషన్ మూవ్ చేస్తే రౌస్ అవెన్యూ కోర్టు క్షమించి అతను అప్రూవర్గా మారడానికి అంగీకరించింది. అప్రూవర్గా మారిన తర్వాత నవంబర్ ఎనిమిదిన మళ్ళీ శరత్ చంద్రారెడ్డికి చెందిన రెండు కంపెనీలు అరబిందో ఫార్మా అలాగే ఏపీఎల్ హెల్త్ ముప్పై ఐదు కోట్ల రూపాయలని ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా డైరెక్ట్ గా బీజేపీకి ఇచ్చారు. అంటే రాజకీయ శత్రువులైన అరవింద్ Kejriwal తదితరుల్ని ఈ లిక్కర్ స్కామ్ లో బుక్ చేయడానికే శరత్ చంద్రారెడ్డి కంటే ముందే ఇదే కేసులో ఢిల్లీ వ్యాపారవేత్త అరుణ్ అరోరా అప్రూవర్గా మారారు. ఆ వ్యాపారవేత్తల్ని ఒత్తిడి తెచ్చి అప్రూవర్లుగా మార్చి వాళ్లను ఈ కేసు నుంచి తప్పించి రాజకీయ శత్రువులైన అరవింద్ kejriwal, మనీష్ సిసోడియా, అలాగే కేసీఆర్ కుమార్తె కవిత, వీళ్ళని ఎవరైతే రాజకీయాల్లో ఉన్నారో, ఎవరైతే ప్రతిపక్ష స్థానాల్లో ఉన్నారో వీళ్ళని బుక్ చేయడము, అరెస్ట్ చేయడము, ఎలక్షన్స్ కి ముందు ఈ తతంగం అంతా జరగడము అనేది ప్రస్తుతం మనం చూస్తున్నాం. మార్చి ఇరవై ఒకటినే kejriwal ని అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి? ఎందుకంటే మార్చి ఇరవై ఒకటినే ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా ఏ పార్టీకి ఎవరు ఎంత ఫండ్ చేశారు అనే యునీక్ నంబర్లతో సహా ఈ డేటా అంతా సుప్రీంకోర్టు ఆదేశాలతో బయటకు వచ్చింది. ఆ డేటా బయటకు వస్తే ఏం జరుగుతుంది? మరుసటి రోజు పత్రికల్లో అదే ప్రధాన శీర్షిక అవుతుంది. సో అది కాకుండా అరవింద్ kejriwal అరెస్ట్ అనేదే అన్ని పత్రికల్లోనూ మార్చ్ ఇరవై రెండో తేదీన వచ్చేలాగా చేయగలిగింది కేంద్ర ప్రభుత్వం. మార్చ్ ఇరవై ఒకటిన ఎలక్టోరల్ బాండ్స్ డేటా మొత్తం బయటకు వచ్చినప్పుడే అరెస్టు చేయడం ద్వారా, అంటే ప్రజల్ని తను చేసిన క్విడ్ ప్రోకో వ్యవహారాల నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి చేసిన అరెస్టు. ఆ టైంని మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షమైన ఇండియా కూటమిలో అరవింద్ kejriwal పార్టీ ఆప్ ఉంది. జాతీయ స్థాయిలో కేంద్రాన్ని మొదటి నుంచి ఢీకొడుతున్న వ్యక్తి అరవింద్ kejriwal. ఎన్నికల టైంలో అరవింద్ kejriwal జైల్లో ఉంటేనే కేంద్రం చేసిన తప్పులు కానీ, ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా జరిగిన క్విడ్ ప్రోకో వ్యవహారాలు కానీ బయటికి రాకుండా ఉంటాయి. అలాగే ఎలక్టోరల్ బాండ్స్ స్కామ్ గురించి చర్చించుకోవాల్సిన ప్రజల్ని ఈ అరెస్టులతో బిజీ చేయొచ్చు. ఆమ్ ఆద్మీ పార్టీ లాంటి ప్రశ్నించే పార్టీలు కూడా కేంద్రం చేసిన తప్పుల్ని ప్రజల్లో పెట్టే అవకాశాన్ని కోల్పోతాయి. ఎందుకంటే వాళ్ళ నాయకులైన సీఎం కానీ, అలాగే డిప్యూటీ సీఎం కానీ, ఇటు kejriwal అటు మనీష్ సిసోడియా ఇద్దరు కూడా జైల్లో ఉన్నారు. వాళ్ళని బయటికి తీసుకొని రావడానికే ఆ పార్టీ కానీ ఢిల్లీ ప్రభుత్వం కానీ ఆ ప్రయత్నాలన్నీ చేస్తూ ఉండిపోతుంది. ఇటు కేంద్ర ప్రభుత్వం హాయిగా ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో నిమగ్నమైపోతుంది. సో వాళ్ళు ప్రచారం చేసే అవకాశం కూడా ఇక్కడ ఉండదు అనేది మనం అర్థం చేసుకోవాలి. అవినీతి వ్యతిరేక పోరాటంతోనే రాజకీయాల్లోకి వచ్చి ఢిల్లీ ముఖ్యమంత్రి అయిన kejriwalను అవినీతి పరుడుగా ముద్ర వేయడం వల్ల అతని మీద రాజకీయ దాడి ఇంకా బాగా కొనసాగించి ఎలక్షన్స్లో ఈజీగా లబ్ధి పొందొచ్చు. అందుకే ఏడాది పాటు ఈ లిక్కర్ పాలసీ కేసు అనేది పక్కన పెట్టేశారు. ఎలక్షన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఫైల్ దుమ్ము దులిపి బయటికి తీశారు. kejriwalని అరెస్ట్ చేయడం కోసమే కవితను ముందుగా అరెస్ట్ చేసి తర్వాత kejriwalని అరెస్ట్ చేశారు అనేది జరుగుతున్న చర్చ. ఈ కేసులో అరవింద్ kejriwal అవినీతి చేశారా లేదా అనేది స్పష్టంగా ప్రజలకు కనిపించట్లేదు. అప్రూవర్లుగా మారిన వాళ్ళు చెప్పిందే మనమంతా కూడా నమ్మాల్సి వస్తుంది. బట్ శరత్ చంద్రారెడ్డి కంపెనీలు నలభై కోట్ల రూపాయలని బీజేపీకి ఇచ్చాయి అనేది ఎస్బీఐ యునీక్ నంబర్లతో సహా రిలీజ్ చేసిన డేటా చెప్తోంది, ప్రజల ముందు పెట్టింది పబ్లిక్ డొమైన్లో. స్వయంగా ఈడీనే శరత్ చంద్రారెడ్డికి రిలీఫ్ వచ్చేలాగా చూసింది. ఆ తర్వాత బెయిల్ మీద రిలీజ్ అయిన తర్వాత రెండు మూడు నెలలకే నలభై కోట్ల రూపాయలు చేతులు మారింది. అంటే ముప్పై ఐదు కోట్లు ఒకేసారి చేతులు మారింది. మొదట్లోనే ఐదు కోట్ల రూపాయలు బీజేపీ అకౌంట్లోకి వెళ్ళాయి. మొత్తం నలభై కోట్ల రూపాయలు. ఇక్కడ క్విడ్ ప్రోకో వ్యవహారం ఇంత స్పష్టంగా అర్థమైపోతుంటే మరి దీని మీద ఎవరు కేసులు నమోదు చేయాలి? ఇది అవినీతి కాదా? ఈడీ తీరు ఇట్లా ఉంది కాబట్టి సీనియర్ న్యాయవాది కపిల్ సిబాలు Kejriwal అరెస్టును ఉద్దేశించి ఇట్లా ట్వీట్ చేశారు. ప్రజాస్వామ్యానికి తల్లి లాంటి భారతదేశానికి ఈడీ మాత్రమే అత్యంత విధేయుడైన పుత్రుడు అని చెప్పి పోస్ట్ చేశారు.
भाजपा को चंदा दिया। उसके बाद दिल्ली हाई कोर्ट में बेल जब उन्होंने अप्लाई करा बेल लेने के लिए, मई दो हज़ार तेईस में उनको बेल दे दी गई। लेकिन इसमें जरूरी बात क्या है, ईडी ने बेल को अपोज नहीं किया। आप खुद सोचिए कितने केसेस हैं जिसमें ईडी बेल को अपोज नहीं करता है। और फिर जून दो हज़ार तेईस में एक महीने के बाद रफली वो अप्रूवर टर्न हुए, उन्हें पार्डन मिल गया और पच्चीस करोड़ के बॉन्ड और खरीद के चंद ही दिन बाद उनकी कंपनी ने भारतीय जनता पार्टी को दिए। तो मुझे लगता है कि ये जो पूरी बॉन्ड की जो इंफॉर्मेशन सामने आई है, ये सारी सूचना को बहुत बारीकी से देखने की जरूरत है और जोड़ने की जरूरत है कि हमारे लोकतंत्र में आज क्या हो रहा है।
టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఇప్పటిదాకా ఈడీ చేసిన దాడుల్లో తొంభై నాలుగు శాతం ప్రతిపక్షాల మీద చేసినవే. బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల మీద ప్రతిపక్షాలు ఎంత పెద్ద ఆరోపణలు చేసినా, ఎలాంటివి వాళ్ళ మీద బయటకు వచ్చినా కూడా ఎలాంటి చర్యలు ఉండవు. గతంలో ఈడీ, IT దాడులు ఎదుర్కొంటున్న లీడర్లు బీజేపీలో చేరగానే పునీతులైపోతున్నారు. ఆ తర్వాత దాడులు ఆగిపోతున్నాయి. ఇవన్నీ కూడా దేశాన్ని ఈడీ అనే స్వతంత్ర ప్రతిపత్తి గల వ్యవస్థ చేతిలో పెట్టుకుని పాలకపక్షమైన బీజేపీ తన స్వప్రయోజనాల కోసము ఆడిస్తున్న వికృత క్రీడ అని చెప్పి ప్రజలు ఇక్కడ అర్థం చేసుకోవడానికి ఎంతో టైం పట్టదు. ఇలాంటివి రోజుకొకటి బయటకు వస్తూనే ఉన్నాయి కాబట్టి మెల్లమెల్లగా అర్థం చేసుకుంటున్నారు. మార్చి ఇరవై ఒకటిన జరిగిన మూడో అతిపెద్ద పరిణామం ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ బ్యాంక్ అకౌంట్లను ఫ్రీజ్ చేయడం.
सुप्रीम कोर्ट ने जिस चुनावी चंदा बॉन्ड को इलीगल और अनकॉन्स्टिट्यूशनल कहा, मौजूदा सत्ताधारी दल ने हजारों करोड़ रुपए से ज्यादा अपने अकाउंट में भर लिया है और दूसरी तरफ साजिशन मुख्य विपक्षी दल का बैंक अकाउंट फ्रीज कर दिया गया।
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక్క రూపాయి కూడా తన బ్యాంక్ అకౌంట్ల నుంచి డ్రా చేసుకోలేదు, ఎలక్షన్స్ కోసం ఏ రకమైన ఖర్చు చేయలేదు. IT శాఖ ఆ విధంగా ఫ్రీజ్ చేసింది. ఎందుకు చేసింది ఇలా? కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు పదిహేడు మధ్య తన అకౌంట్లోకి వచ్చిన డబ్బు మీద పన్ను కట్టలేదంట. ఆ పన్ను వసూలు కార్యక్రమాన్ని ఇన్నేళ్లు కాకుండా, ఈ పదేళ్ల పాటు కాకుండా ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలకి రెండు నెలల ముందు మాత్రమే పన్ను వసూలు చేయాలి అని చెప్పి మన IT శాఖకు గుర్తొచ్చింది. అందుకే అకౌంట్ ని ఫ్రీజ్ చేసింది. అది కూడా ఎప్పుడు ఫ్రీజ్ చేసిందో తెలుసా? ఫిబ్రవరి పదహారున. అంటే ఎలక్టోరల్ బాండ్స్ రాజ్యాంగ విరుద్ధము అని చెప్పి సుప్రీంకోర్టు వాటిని నిషేధిస్తూ మొత్తం డేటాని ప్రజల ముందు పెట్టాల్సిందే అనే సంచలన తీర్పు ఎప్పుడు ఇచ్చిందో ఆ మరుసటి రోజు కాంగ్రెస్ పార్టీ బ్యాంక్ ఖాతాల్ని IT శాఖ ఫ్రీజ్ చేసింది. అట్లా ఫ్రీజ్ చేసిన ఖాతాల్లో యూత్ కాంగ్రెస్ ఖాతాలు కూడా ఉన్నాయి. దీంతో వెంటనే కోర్టుకు వెళ్లడం వల్ల తాత్కాలిక రిలీఫ్ వచ్చింది. అప్పుడు మళ్ళీ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశారు మార్చ్ ఇరవై రెండున. అంటే నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్న రోజు మళ్ళీ ఆ పిటిషన్ విచారణకు వచ్చింది. కోర్టు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థనను కొట్టేసింది. కాంగ్రెస్ పార్టీ బ్యాంక్ ఖాతాలు స్తంభించిపోయాయి. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, అలాగే Congress president Mallikarjun Kharge press meet పెట్టారు మార్చ్ ఇరవై ఒకటిన. మాకు రైల్ టికెట్ కొనుక్కోవడానికి కూడా కాంగ్రెస్ పార్టీ దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, ఎవరికి కూడా మేము మా అకౌంట్ లో నుంచి రెండు రూపాయలు కూడా ఇవ్వలేని పరిస్థితికి వచ్చేసాము. ఇది ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీని కుట్రపూరితంగా అణచివేయడానికి చేస్తున్న తీవ్రమైన దాడి. ఇది కాంగ్రెస్ పార్టీకి మాత్రమే పరిమితమైన అంశం కాదు, దేశంలో ప్రజాస్వామ్యాన్ని తీవ్రంగా ప్రభావితం చేసే అంశము అని చెప్పి దీని మీద రాజ్యాంగ సంస్థలు జోక్యం చేసుకోవాలి అని చెప్పి వాళ్ళు విజ్ఞప్తి చేశారు, చాలా ఆవేదన వ్యక్తం చేశారు.
The idea that India is a democracy, this is a lie. There's no democracy in India today. All our bank accounts have been frozen. You can imagine if, if it is done to a family, the family will starve to death. If it is done to a business, the business will be crippled. We can do no campaign work. We cannot support our workers. We cannot support our candidates. And this has been done literally two months before the election campaign. Why has it been done? One notice comes from the nineties. Another notice comes uh, from six, seven years ago. Quantum amount, fourteen lakh rupees. And punishment, our entire financial identity. The Election Commission has not even said, wait a minute, you have frozen the bank account of the largest, uh, of one of the biggest political parties, largest opposition in the country. And already our ability to fight the election has been damaged. We've already lost a month. This is a criminal action on the Congress party. And it's a criminal action done by the Prime Minister and the Home Minister. It's very clear. This type of activity does not happen without them in today's India.
Election commission release చేసిన అఫీషియల్ డేటా ఇది. ఇక్కడ చూడొచ్చు, electoral bonds top ten donors for B J P, T M C and I N C, Indian National Congress, Trinamool Congress and బీజేపీకి. ఈ ఇక్కడ చూస్తే ఈ సైజులు చూస్తే మనకు అర్థమవుతుంది బీజేపీకి ఏ కంపెనీల నుంచి ఎన్నేసి కోట్లు వచ్చాయి అని చెప్పి. మొత్తము రెండు వేల నూట ఇరవై మూడు కోట్లు ఒక్క బీజేపీకి వచ్చాయి. అలాగే తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు వందల తొంభై ఎనిమిది కోట్లు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీకి ఆరు వందల పదహైదు కోట్లు వచ్చాయి. ఈ పెద్ద పెద్ద మొత్తాల్ని ఎవరెవరు ఇచ్చారు? మెగా కంపెనీ ఇచ్చింది, క్విక్ సప్లై చైన్ అంటే అంబానీ కంపెనీ ఇచ్చింది, భారతీ ఎయిర్టెల్, ఇలా ఈ కంపెనీలన్నీ ఇచ్చాయి అనే డేటా బయటకు వచ్చింది కదా. ఈ మూడు పార్టీలకే ఎక్కువ ఫండ్స్ వచ్చాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి తనకొచ్చిన ఈ ఫండ్ని ఏ మాత్రం ఎలక్షన్స్ లో ఉపయోగించుకునే పరిస్థితి లేకపోతే ఇంత పెద్ద ఎత్తున మళ్ళీ ఫండ్ రైజ్ చేసే అవకాశం ఉంటుందా?
ఉండదు. ఓవైపు అధికార బీజేపీ ఖాతాలో ఏమో వేల కోట్ల రూపాయల ఫండ్ తొణికిసలాడుతోంది. చాలా మంది బీజేపీ చేతిలో ఉన్నారు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కావాల్సినంత సపోర్ట్ చేయడానికి. ప్రధాన ప్రతిపక్షం బ్యాంక్ ఖాతాలో ఏమో ఉన్నదే తక్కువ అంటే దాన్ని కూడా స్తంభింపజేసేశారు. ఎన్నికల్లో కనీస ఖర్చులు కూడా పెట్టుకోలేని ఒక దయనీయ స్థితికి నెట్టేశారు. నిజంగా ఇట్లాంటి తీరుని ప్రజాస్వామ్యం అని అనొచ్చా? IT శాఖ మీద కేంద్ర ప్రభుత్వ ఒత్తిడి లేకపోతే తొమ్మిదేళ్ల తర్వాత ఇప్పుడు బ్యాంక్ ఖాతాలను ఫ్రీజ్ చేయడం ఏంటి? బీజేపీ నాలుగు వందల సీట్లు గెలవాలి అన్నదే ఇక్కడ మోదీ ప్రభుత్వం పెట్టుకున్న లక్ష్యము. ఈ లక్ష్యాన్ని సాధించడానికి దేశాన్ని నియంతృత్వం దిశగా మెల్లగా తీసుకెళ్తున్నారు. సార్వత్రిక ఎన్నికల కంటే ముందే ఇలాంటి ధోరణులతో తీసుకెళ్తున్నారు అనేది ఇక్కడ అర్థమవుతోంది. ఇద్దరు సమవుజ్జీల మధ్య ఎప్పుడైనా ఒక పోటీ జరిగిందనుకోండి, ఎవరి బలాబలాలేంటో తెలుస్తాయి, ఎవరి బలం ఏంటి ఎవరి బలహీనత ఏంటి అనేది అర్థమవుతుంది పోటీ చూసే వాళ్ళకి. పోటీ పడేవాడి కాళ్ళు చేతులు ముందే ఇరగ్గొట్టేసి ఆ కాళ్ళు చేతులు ఇరిగిపోయిన వాడు బరిలోకి దిగాడనుకోండి, ఆ తర్వాత వచ్చే గెలుపు నిజంగా గెలుపు అవుతుందా? అది న్యాయం అవుతుందా ఆ పోటీ? ప్రస్తుతం దేశంలో జరుగుతున్నది కూడా అలాంటిదే. మీడియాను కొనేయడము, ప్రతిపక్ష పార్టీల అకౌంట్లు ఫ్రీజ్ చేయడము, ప్రజల్ని ప్రశ్నించే నాయకుల్ని జైల్లో వేయడము, వ్యాపార సంస్థల మీద IT దాడులు చేసి భారీగా ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా సొంత పార్టీకి నిధులు రాబట్టుకోవడము, క్విడ్ ప్రోకో వ్యవహారాలతో ఫండ్ రాబట్టడము, ప్రజల్ని పోలరైజ్ చేసి మైనారిటీ మెజారిటీగా విడగొట్టి మెజారిటీ ప్రజలంతా ఓట్లు వేసేలాగా, ఏకపక్షంగా ఓట్లు పడేలాగా ప్రేరేపించడం, ఈవీఎంల గురించి ఎన్ని ప్రశ్నలున్నా సరే వాటినన్నింటినీ కొట్టిపడేయడం, వీటన్నిటి మీద ప్రశ్నించాల్సిన మీడియాని కొనేయడము, ఏ ఒక్కరోజు కూడా ప్రశ్నించే అవకాశమే ఇవ్వకుండా ఈ పదేళ్లలో ఒక్కటంటే ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టకుండా ఉండడం, ఇది నియంతృత్వ ధోరణి కాదా? సార్వత్రిక ఎన్నికలకు ముందు జరుగుతున్న ఇలాంటి కీలక పరిణామాల్ని దేశ ప్రజలందరూ ఇప్పుడు ఆలోచించకపోతే తర్వాత చాలా ప్రమాదకర పరిస్థితుల్ని మనమంతా చవిచూడాల్సి వస్తుంది.